మన అందరం ఎంతగానో ఎదురు చూస్తున్న గ్రాండ్ ఫినాలి ఇంకా రాకనే వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు అయితే స్టైలిష్ లుక్స్తో అయితే బిగ్ బాస్ స్టేజ్ మీద గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడం జరిగింది. ఇంకా బిగ్ బాస్ హౌస్లో అయితే ఎదురు చూసిన గ్రాండ్ ఫినాలి రాకనే వచ్చేసింది. ఇంకా ఇప్పటికే కావ్యశ్రీ రావాలని అనుకున్న వాళ్ళందరి కోసం అయితే కావ్యశ్రీని కూడా బిగ్ బాస్ స్టేజ్ మీదకి రప్పించేశారు బిగ్ బాస్. ఒక్కసారిగా కావ్యాని నిఖిల్కి అయితే సర్ప్రైజ్ చేసేసారు బిగ్ బాస్. అలానే తన చేతిలో ట్రాఫీని పట్టుకొని నిఖిల్కి అయితే చూపించడంతో నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు. ఇక్కడ వరకు నువ్వు రావాలనే, ఈ ట్రాఫీని పట్టుకోవాలని నేను ఇప్పటి వరకు రాలేదు అంటూ కావ్య చెప్పిన మాటలకి అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి హౌస్ లోపలికి. అయితే హౌస్ లోపలికి ఇప్పటికే ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చేసారు. ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో అయితే ఒక్కొక్కరు అయితే ఇరగదీసేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలానే ఎవరు విన్నర్ అవుతారు అంటూ టాప్ 5 కంటెస్టెంట్స్ల పేర్లు ఎక్కువగా నిఖిల్ పేర్లో వచ్చేసింది. ఇంకా నిఖిల్ పేర్లే ఎక్కువగా చెప్పినందుకు నిఖిల్కి అయితే ఒక స్పెషల్ ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది. అలానే టాప్ 5 కంటెస్టెంట్స్లో ఉన్న కంటెస్టెంట్స్కి అయితే ప్రైజ్ మనీని కూడా డబుల్ చేసుకుంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇంకా నిఖిల్ అయితే తన మదర్ని చూసి చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే నిఖిల్ కోసం కావ్య అయితే ఎట్టకేలకు అడుగు పెట్టేసింది స్టేజ్ పైకి. ఇంకా కావ్యని చూసిన నిఖిల్ చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. మరి నిఖిల్
మరి బిగ్ బాస్ సీజన్ 8కి నిఖిల్, గౌతమ్ వీళ్ళిద్దరిలో ఎవరు విన్నర్ అయ్యి ఆ ట్రాఫీని ఎవరు అందుకుంటారని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.